సీఎం chandrababu, మంత్రి naralokesh ఆదేశాలతో Satyavedu నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని Satyavedu TDP programming coordinator Kurapati Shankar Reddy అన్నారు. సురుటుపల్లి శివాలయం పాలక మండలి చైర్మన్ ఆత్మీయ సభలో కూరపాటి శంకర్రెడ్డి పాల్గొన్నారు. సత్యవేడులో TDPని కంచుకోటగా నిలుపుతామని, చిన్న చిన్న పొరపాట్లు ఉంటే పరిష్కరించుకుని ముందుకు వెళ్తున్నామని శంకర్రెడ్డి పేర్కొన్నారు. పార్టీ క్యాడర్ను ఏకతాటిపైకి తీసుకుని వచ్చామని, కూటమి నాయకులందరూ కలిసి పనిచేస్తున్నారన్నారు. 7 మండలాల్లోని నాయకులను కలుపుకుని కుప్పం తరువాత సత్యవేడును TDPకి బలమైన పార్టీగా నిలుపుతామని ధీమా వ్యక్తం చేస్తున్న శంకరరెడ్డి ఆలయ చైర్మన్ పద్మనాభరాజుతో మా ప్రతినిధి రమణ కుమార్ ఫేస్ టు ఫేస్.
ఏదైతే సురుటుపల్లి ఆలయానికి సంబంధించి చైర్మన్ ప్రమాణ స్వీకారం ఎంతో అట్టహాసంగా జరిగింది. ఈ ప్రమాణ స్వీకారం తర్వాత ఏదైతే ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏదైతే Satyavedu నియోజకవర్గం ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఆత్మీయ సమావేశం ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. స్వచ్ఛందంగా ఇక్కడ ప్రజలంతా కూడా తరలి వచ్చిన పరిస్థితి. మనతో పాటు ప్రోగ్రామింగ్ ఇన్ఛార్జ్ శంకర్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈరోజు మీరు ఇక్కడ Satyavedu నియోజకవర్గానికి వచ్చిన తర్వాత, అంటే చుక్కాని లేని నావలా తయారైన Satyavedu నియోజకవర్గానికి మీరు వచ్చిన తర్వాత ఇక్కడ బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు, ఎలా అనిపిస్తుంది? ఈరోజు కార్యక్రమం ఎలా జరగబోతుంది?
సొంత మండలం Satyavedu, సొంత కాన్స్టిట్యున్సీ సత్యవేడుకి వచ్చి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారికి మరియు మన లోకేష్ అన్న గారికి నా యొక్క కృతజ్ఞతలు. యాక్చువల్గా నా యొక్క పని ఒత్తిడి వల్ల ఒక సంవత్సరం ముందరే నేను రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ పని ఒత్తిడి వల్ల రాలేకపోయాను. ఫైనల్గా సారు నన్ను తిట్టి, నువ్వు ఇమీడియట్గా వెళ్ళు, నీ సొంత కాన్స్టిట్యున్సీ సొంత ప్రజలకు సేవ చేయాలి అని చెప్పి నన్ను ఆజ్ఞాపించడంతో నేను వచ్చింది. ఇప్పుడు మన 7 మండల యొక్క మండల పార్టీ ప్రెసిడెంట్లని, నాయకుల్ని అందరినీ మమేకమై ఏకతాటిపైకి తీసుకొచ్చి ఇప్పుడు ఈ పండగ వాతావరణాన్ని నెలకొల్పాము. సో మన Satyavedu కాన్స్టిట్యున్సీ తిరుపతి పార్లమెంటులో నెంబర్ 1గా TDPని ముందుకు తీసుకెళ్తాము. పెద్దలు మాధవ నాయుడు యొక్క సహకారంతోనూ మరియు మా యొక్క నాయకుల యొక్క సహకారంతోనూ ఈ యొక్క Satyavedu కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం జెండాని రెపరెపలాడిస్తాము.
ఇప్పుడు 7 మండలాలకు సంబంధించిన నాయకులంతా మీతో పాటు టచ్లోకి వచ్చారు. అంటే గతంలో ఉన్న ఏవైతే తప్పిదాలు జరిగాయో అలాంటివి జరగకుండా మీరు ఎటువంటి కార్యాచరణతో ముందుకెళ్తున్నారు?
ఇప్పుడు 7 మండలాల నాయకులందరూ మీరు చూడండి, ప్రతి మండలం యొక్క ప్రెసిడెంట్ అందరూ వచ్చారు. ఏదైనా 1, 2 ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి కూడా షార్ట్అవుట్ చేసి ఏక గూటిపై తీసుకొస్తున్నాము. మీరే చూసుంటారు గత 4 నెలలుగా ఎలా ఉందో. ఇక్కడ పండగ వాతావరణం Satyavedu కాన్స్టిట్యున్సీలో పండగ వాతావరణం ఉంది. సో దీన్ని ముందుకు తీసుకెళ్తూ అందరిని ఏకతాటిపైకి తీసుకొచ్చి తెలుగుదేశం నెక్స్ట్ ఎలక్షన్లో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని మరి కూటమి ప్రభుత్వం తరపున రెపరెపలాడిస్తాం.
అలాగే పాలక మండలి చైర్మన్ పద్మనాభరాజు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈరోజు మీరు ఈ ప్రమాణ స్వీకారం చేసి ఆత్మీయ సమావేశం నిర్వహించడం ఎలా అనిపిస్తుంది?
ఈరోజు నాకు ఇటువంటి పదవి నాకు లభించిన దానికి ఎంతో కృతజ్ఞతగా నేను దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నాను. అదేవిధంగా పార్టీని కూడా నేను కృతజ్ఞతతో నాకు శంకర్రెడ్డి గారు కృషి చేసి ఈ పదవికి నేనైతే అర్హుడు, న్యాయం చేస్తాను అని అతనికి తోచిన దానివల్ల పట్టుబట్టి ఎన్నో పోటీలుంటే కూడా ఆ పోటీలో అతను చాలా కష్టపడి నేను కోరుకున్నట్టుగా ఆ భగవంతుడే అతని మనసులో చేసి నాకు ఈ పదవి ఇచ్చినాడు. ఈ పదవికి ఖచ్చితంగా న్యాయం చేస్తూ ఒక పక్క పార్టీని కూడా ముందుకు తీసుకొని పోవాలని పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి ఈ గుడిని డెవలప్ చేసి చిరస్థాయిగా నా పేరు, మా పాలక మండలి పేరు, శంకర్రెడ్డి పేరు ఉండిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఇప్పటికే తమిళనాడు, ఆంధ్ర నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయబోతారు రాబో రోజుల్లో?
ఇప్పుడు నేను వచ్చి ఈ 20 రోజుల్లోనే ఇక్కడ ఎక్కడా కూడా చిన్న ఇబ్బందులు లేకుండా ప్రజలకు కానీ వాతావరణంలో కానీ ఎక్కడా చిన్న ఇబ్బందులు లేకుండా ప్రతిరోజు నిత్యం దేవాలయానికి వచ్చి దేవాలయంలో ఏమేమి లోపాలు ఉన్నాయని ఆ లోపాలంతా సరిదిద్ది ప్రతి ఒక్కరికి అన్నదానం దగ్గర నుంచి కూడా ఇక్కడ పారిశుద్ధ్యం దగ్గర నుంచి కూడా పగడ్బందీగా ఏర్పాట్లు చేసి ఒక 2-3 నెలల్లోనే శంకర్ రెడ్డి గారు ఒక ఇల్లు ఖాళీ చేయించి రేపు శివరాత్రికి రథం ఊరేగేటట్టుగా చేస్తున్నాము. ఆయన డబ్బులే 15 లక్షలు ఇస్తున్నారు. మునిశేఖర్ గారు 10 లక్షలు ఇచ్చారు. ఈ రెండు కాకుండా ఇక్కడ కొలను కట్టి ఆ కొలను దగ్గర నుంచి కూడా అందరి మన్ననలు పొందుతానని కూడా నేను అందరి తరపున కోరుకుంటున్నాను.
ఏదైతే శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా సురుటుపల్లి ఆలయాన్ని మరింత కూడా అభివృద్ధి చేస్తాం. అలాగే ఇక్కడికి వచ్చే తమిళనాడు భక్తులు కావచ్చు, లేకపోతే ఆంధ్ర భక్తులకు కావచ్చు, మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తామని కూడా పద్మనాభరాజు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ Satyavedu ఏదైతే ప్రోగ్రామింగ్ కోఆర్డినేటర్ ఎవరైతే శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా Satyavedu నియోజకవర్గంలో రాబో రోజుల్లో కూడా తెలుగుదేశం జెండాను రెపరెపలాడిస్తాము. అలాగే స్వచ్ఛందంగా తరలి వచ్చిన ప్రజలకు అలాగే ఈ ఆలయ అభివృద్ధికి ఎంతో దోహదపడతామంటూ కూడా వీరిరువురు చెప్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ సంతోష్తో రమణ కుమార్, Mega9tv, Satyavedu నుంచి.